హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. So friends, తెలంగాణలో నివసిస్తున్న రైతులందరికీ తెలంగాణ గవర్నమెంట్ అయితే ఒక మంచి శుభవార్తనైతే చెప్పడం జరిగింది. అదేవిధంగా అర్హత పొందిన తెలంగాణ రైతులకైతే రైతు బంధు పథకం కింద ఎకరానికి 5000 రూపాయల చొప్పున డబ్బులనైతే విడుదల చేస్తూ వస్తుంది. సో ఫ్రెండ్స్, చాలామందికి అమౌంట్ పడలేదనేసి కామెంట్లు అయితే పెడుతున్నారు. సో ఫ్రెండ్స్, రైతు బంధు అమౌంట్ అనేది చాలా ఎక్కువ కాబట్టి జిల్లాల వారీగా, మండలాల వారీగా మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి రావడానికైతే కొంత సమయం అనేది పడుతుంది. తప్పకుండా అర్హత పొందిన రైతులకు రైతు బంధు పథకం కింద ఎకరానికి 5000 రూపాయల చొప్పున అయితే మీకైతే అందుతాయి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా 6 పథకాలకు సంబంధించి ఒక అప్లికేషన్ అనేది మీరు ఫిలప్ చేసి మీ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ సంస్థల్లో కానీ అదేవిధంగా సభల్లో కానీ ఆ ఫారంని అయితే మీరు ఇవ్వాల్సి ఉంటుంది. 6 పథకాల యొక్క ఫారం అనేది తప్పులు లేకుండా ఏ విధంగా ఫిలప్ చేయాలో దాని కొరకై నేనైతే వీడియో చాలా క్లియర్గా క్లారిటీగా చేయడం జరిగింది. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఛానల్ పేరుపై క్లిక్ చేసి ఫుల్ వీడియోనైతే చూడడానికైతే ట్రై చేయండి. చాలా చక్కగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలిగాననేసి నేనైతే ఆశిస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే తెలంగాణలోని రైతులకు రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంటు, అదేవిధంగా 6 పథకాలకు సంబంధించి కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలో వారి కొరకై నేనైతే ఫారంనైతే ఫిలప్ చేసి మరీ చాలా చక్కగా నేనైతే మీకు చూపించడం జరిగింది. ఇదండి ఈ వీడియో. వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఈ వీడియో అనేది చాలామందికి అయితే రీచ్ అవుతుంది. అదేవిధంగా గవర్నమెంట్ పథకాలకు సంబంధించి తెలంగాణలోని గవర్నమెంట్ స్కీమ్స్, అప్డేట్స్, పేమెంట్స్ పూర్తి వివరాలు నా ఛానల్ ద్వారా చాలా చక్కగా నేనైతే మీకు వివరించడం జరుగుతుంది. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, bye bye.